Hello friends, I'm Doctor Narasimhaswamy. ఈరోజు మీకు శ్రీస్వారాజ్యభగవద్గీత మొదటి అధ్యాయం 21 నుంచి 25 వరకు శ్లోకాలు చెప్పదలుచున్నాను. అర్జున ఉవాచ శ్లోకం. సేనాయో రుభయోర్మధ్యే రథం స్థాపయే అచ్యుత. అర్జున ఉవాచ, అర్జున్ చెప్పిన, ఓ కృష్ణ, ఉభయే రెండైన, సేనయే సేనల యొక్క, మధ్యే మధ్యమునందు, మే నా యొక్క రథమును స్థాపయ నిలుపము. అర్జునుడు ఇట్లు చెప్పాను. కృష్ణ, రెండు సేనల మధ్య ప్రదేశమున నా రథమును నిలుపము. విశేషార్థము. శుద్ధ మలిన సాత్విక వృత్తుల పోరాటమారంభము కాగానే కారణ శరీర అవస్థ సమాన వాయురూప జీవార్జునుడు మహాకారణేశ్వరుడగు కృష్ణునితో ద్వంద్వములగు రెండు సేనల నడుమ మన రథమును నిలుపమనెను. 22వ శ్లోకం. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధు కామాన నవస్థితాన్ కైర్మయాస సహాయో యోద్ధవ్య మస్మిన్ రణం సముద్యమే. అస్మిన్ ఈ రణ సముద్యమే యుద్ధ ప్రయత్నమునందు, కైస్పృహ ఎవరితో కూడా, మయా మయా నా చేత, యద్దేవ యుద్ధము చేయదగింది, అహం నేను, యోద్ధు కామన్ యుద్ధమునందు కోరిక కలవారై, అవస్థితాన్ నిలిచి ఉన్న, ఏతాన్ ఈ ధార్తరాష్ట్ర దుర్యోధనాదులను, యావత్ ఎంత దూరం నుండి నిరీక్షే చూడగలను, తవత్ అంత దూరమున రథమును స్థాపయ నిలుపము. ఈ యుద్ధ ప్రయత్నమునందు నేనెవరితో యుద్ధము చేయదగినది, ఎవరెవరు యుద్ధమునకు వచ్చినారో తెలుసుకొనవలెను. ఎచట నిలిచినచో అనుకూలమో అచట మన రథమును నిలుపుము. విశేషార్థము. దృశ్యములకు ఆత్మానాత్మకార వృత్తులను సాక్షిగా చూచుట కనుకూల మగు కైవల్య స్థానమున మన రథమును నిలిపినచో జ్ఞాన యుద్ధము నుండి వెనుకకు నీర్చు వృత్తులను అనాత్మాకార వృత్తులను తుడిచివేయు యుద్ధమును గమనించవలసి ఉన్నది. సంకల్ప నిర్మిత ప్రాతిభాసిక వృత్తులను నిజమని నమ్మి మనసునకు హితమునర్చు వృత్తులను దృశ్యములని సాక్షిగా చూచు చోటున మన రథము నిలుపుము అని అర్జునుడు అనబడు జీవుని ఉద్దేశము. యత్సే మనాని వేక్షే హం యా ఏ తేత్ర సమాగతః ధార్తరాష్ట్రే స స్యాదుర్బుద్ధే హృదయే ప్రియ చికీర్షవః. దుర్బుద్ధే దుర్బుద్ధి గల ధార్తరాష్ట్ర దుర్యోధనునకు యుద్ధమునందు ప్రియ చికీర్షవ ప్రియమును చేయదలిచిన వారై యయేత్ ఏ వీరులను అత్ర ఇచ్చటకు సమాగత వచ్చినారో ఏతాన్ ఈ యత్సమానాన్ యుద్ధమునరించవలెనని అహం నేను అపేక్ష చూచుచున్నాడతను. దుర్బుద్ధి గల దుర్యోధనునకు ప్రియమునొచ్చు కోరిక గలవారై యుద్ధమునకు ఎవరెవరు వచ్చినారో వారిని నేను చూచున్నాను. సంజయ ఉవాచ యవముక్తో హృషీకేశ గూఢకేశేన భారత సేనాయ ఉభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురునేతి. సంజయుడు ఉవాచ ఇట్లు చెప్పెను. భారత ఓ ధృతరాష్ట్ర, గోడక ఈ సేన నిద్రకు ప్రభువైన అర్జునుచే ఏవం ఈ ప్రకారమున ఉక్తం చెప్పబడగా హృషీకేశ కృష్ణుడు ఉభయోసేన రెండు సేనల యొక్క మధ్యమున్న భీష్మ ద్రోణ ప్రముఖత భీష్మ ద్రోణుల ఎదుటను సర్వేషాం అందరులైన మహీక్షితం రాజుల యొక్క పురతః ఎదుటను రథోత్తమం శ్రేష్టమగు రథమును స్థాపయిత్వా నిలిపి పార్థ ఓ అర్జున సమవేతం కూడి ఉన్న ఏతాన్ ఈ కురున్ కురువులను పశ్య చూడుము ఇతి అని ఉవాచ చెప్పెను. సంజయుడు చెప్పుచున్నాడు, ఓ ధృతరాష్ట్ర, అర్జునుడిట్లు పలుకగా కృష్ణుడు రెండు సేనల మధ్య ప్రదేశమున భీష్మ ద్రోణాదుల యొక్క రాజుల యొక్క ఎదుట రథమును నిలిపి అర్జున ఈ కూడిన కౌరవులను చూడుము అని చెప్పెను.
ఇది 25 వరకు ఇప్పుడు వచ్చింది. Next I will explain about 26, 27, 28. Okay, please subscribe and watch our videos. First నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ స్వరాజ్య భగవద్గీత అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో ఫస్ట్ భాగం నుంచి మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. అంతరార్థములన్నీ చెప్పదలుచుకున్నాను కాబట్టి చూడండి. ఓకే.